పూర్వ పద్ధతిలో అమ్మ చేతి వంట టైపులో ఇప్పుడు మనము నాటు పలావ్ చూపిద్దామయ్యా. వాళ్ళు ఎట్లా చేసుకునేది మనం అంటే ఇప్పుడు దాకా మనం చూపి మనం ఇప్పుడు చేసుకున్న పద్ధతులలో నేను చూపించిన, వాళ్ళు చేసుకునే పద్ధతిలో ఇప్పుడు ఎలా చేసుకుంటారు అనేది నీకు ఒకసారి చూపిద్దాం. ఇప్పుడు ఈరోజు చేపిద్దాం. దానికోసం నేను నాలుగు గ్లాసులు బియ్యం తీసుకున్నా కొలతకు.
పలావుకు నాలుగు గ్లాసుల బియ్యం, నాలుగు గ్లాసుల బియ్యం లేకి నేను రెండు చెక్క పేట్లు, ఒక పది లవంగాలు వేసి మెత్తగా దంచుతున్న దాన్ని. ధనియాలు వేసిన,
హ్మ్.
చెక్క లవంగాలు ధనియాలు రెండు స్పూన్లు వేసి బాగా మెత్తగా దంచిన.
హ్మ్.
ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ వేసి దంచుతున్నా.
హ్మ్. సగం ఉల్లిగడ్డ.
ఒక చిన్న ఉల్లిగడ్డ అనుకోలే.
హ్మ్.
ఇప్పుడు కొంచెం పది గ్రాములు అల్లము, ఒక రెండు తెల్లగడ్డలు,
హ్మ్. హ్మ్. ఒక వంద గ్రాముల యాభై గ్రాముల అల్లము, ఓ రొ కొంచెమే.
పది పది గ్రాములే ఉంటుంది అనుకో, ఇంకొంచెమే,
హ్మ్.
ఒక రెండు స్పూన్లు
హ్మ్.
రెండు స్పూన్లు పైన ఒక రెండు తెల్లగడ్డలు
హ్మ్.
ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి దంచుతున్నాను.
హ్మ్.
మొత్తం కలిపి తెస్తున్నా.
హ్మ్. ఇంకొకటేమో లవంగాలు, చెక్క, ధనియాలా?
ధనియాలు
చెక్క లవంగ ధనియాలు
హ్మ్. అది పక్కన పెట్టుకోవాలా?
అది కూడా దీంట్లోనే వేసి కలిపేస్తాం.
హ్మ్.
మొత్తము దీంట్లోనే కలిసి దంచుతా.
హ్మ్.
ఇది మెదిగింది కదా, ఇప్పుడు ఈ పొడి కూడా వేసి మొత్తం దాంట్లో వేస్తా.
హ్మ్. హ్మ్.
ఒక పది చెక్క లవంగాలు, రెండు చెక్క పేళ్ళు,
హ్మ్. హ్మ్.
ఒక ఉల్లి ఉల్లిగడ్డ చిన్నది చిన్నది, ఒక పది గ్రాములు అల్లం, రెండు తెల్లగడ్డలు
చిన్నది. హ్మ్. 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 పెద్దయి. చిన్నయా? హ్మ్.
మొత్తం కలిపి దంచుతాను.
హ్మ్.
ముందు బాగా చెక్క లవంగాలు ధనియాలు పొడి కొట్టి పెట్టిన, ఇంకా ఈ అల్లము తెల్లబాయ ఉల్లిపాయ దంచి ఇంకా పొడి కూడా పోసి మొత్తం దంచుతున్నా కలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మొత్తం ముద్ద చేస్తా.
హ్మ్.
పలావ్
హ్మ్.
అంటే ఇదివరకు పూర్వకాలంలో మనం చేసుకున్నట్లు ఏం మొక్కలు కూరగాయ మొక్కలు అట్లాంటివి ఏం కాకుండా వెజిటేబుల్ కాకుండా నేను పూర్వకాలము లెక్కన పలావ్ చేస్తున్నా.
మామూలే. హ్మ్.
వెజిటేబుల్ అవన్నీ ఏం కాకుండా ముక్కలు వేయకుండా ఏం వేయకుండా ఊరికే మామూలుగా మసా నాటు పలావ్ మసాలా వేసి చేస్తున్నా.
హ్మ్. నాటు పలావ్. హ్మ్.
ఇప్పుడు ముందు గిన్నె పెట్టి నాలుగు కేజీ నాలుగు గ్లాసులు బియ్యం పోసిన, నూనె వేస్తున్నా.
హ్మ్. ఎంత నూనె పడతది? నాలుగు స్పూన్లు పడతాయా? నాలుగు స్పూన్లు.
ఒక అర్ధ సేరు
హ్మ్. నూనె ఎక్కువ పడతదా?
నూనె అంటే ఒక యాభై గ్రాములు నూనె, ఒక వంద గ్రాములు నూనె వేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఒక వంద గ్రాములు నూనె వేస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు ఎనిమిది స్పూన్లు నూనె వేసింది నేను.
ఉమ్. అంటే నాలుగు గ్లాసులకి
నాలుగు గ్లాసులకు ఎనిమిది స్పూన్లు, రెండు రెండు గ్లాసుకు రెండు స్పూన్లు లెక్కన సరిపోద్ది.
అంటే రెండు రెండు లెక్క. ఉమ్, సరిపోద్దా? ఉమ్.
వేసి ఆ నూనె కాగిన తర్వాత మసాలా వేస్తా.
ఉమ్.
ఇవన్నీ నూరి పెట్టుకున్నా కదా ముందే, చెక్క లవంగాలు, అల్లము, వెల్లుల్లి, ఉల్లిపాయ మొత్తం దంచి ధనియాల పొడి మొత్తం దంచి పెట్టిన ఒకేసారి అంత కలిపి దంచిన.
ఏమేమి పెట్టుకున్నావు? ఉమ్. ధనియాల పొడి. ఉమ్. ఉమ్. అంతా కలిపి ఎన్ని గ్రాములు?
పది చెక్క లవంగాలు, ఒక రెండు పేర్లు చెక్క,
ఉమ్.
ఒక యాభై గ్రాములు మొత్తం కలిపి ఈ పేస్ట్ మొత్తం కలిపి ఒక రెండు స్పూ ఒక మూడు స్పూన్లు ఉంటుంది, ఒక యాభై గ్రాములయ్యా ముద్ద అది
ఉమ్. ఉమ్.
మొత్తం మొత్తం కలిపి ఒక యాభై గ్రాములు ఉంటుంది.
మొత్తం కలిపి.
ఉమ్.
అది ఇప్పుడు వేస్తున్నా. నూనె కాగింది కదా, నా నూనె వేస్తున్నా నేను.
ఉమ్.
కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మనము అల్లము వెల్లుల్లి బాగా దంచుకున్నాం కాబట్టి కమ్మటి వాసన వస్తుంది. కొట్లల్లో ఆ ప్లేస్ట్ డబ్బాలో ఇది తెచ్చుకుంటే దాంట్లో నా నాక చెత్త అంతా కలుపుతారు, అది అది బాగుండదు అసలు. అది వేయించుతున్నా కానీ మంచి వాసన రాదు. ఇప్పుడు ఏంటంటే ఇది మనం దంచుకున్నాం కాబట్టి చెక్క లవంగాలు, ధనియాలు, అల్లము, తెల్లబాయలు, ఉల్లిపాయ అన్నీ దంచుకున్నాం కాబట్టి మంచి వాసన వస్తుంది, కమ్మగా బాగుంటుంది. ఇది ఇట్లా చేసుకోవాలి ఎవరైనా. మనకు అట్లా చేసుకోను కొంచెం ఓపిక లేకపోయేది ఆ కొట్లో ఇది తెచ్చుకొని వేసుకుంటారు కానీ అది దీని టేస్ట్ అది రాదు.
కొత్తిమీర,
అవి ఇప్పుడు కోతి కొత్తిమీర
కొంచెం కొత్తిమీర,
ఫ్లేవర్ కోసం.
కొత్తిమీర కూడా బాగుంటుంది అన్నమాట, మంచి వాసన వస్తుంది కొత్తిమీర వేస్తే.
పుదీనా ఏం అవసరం?
ఇంకా ఏం అవసరం లేదు. పుదీనా, జీరా, నాసుపు అన్నీ ఇప్పుడు ఏం అవసరం, దీంట్లో ఏం అవసరం లేదు. పూర్వకాలం పద్ధతి అనమాట. ఇప్పుడు చేసుకునేటోళ్ళు అన్నీ వేస్తారు, పుదీనా, జీరా, నాసపు అవన్నీ వేసి చేస్తారు. కూరగాయ ముక్కలు, వెజిటేబుల్. ఇది బాగా వేగింది కదా, ఇప్పుడు కరివేపాకు రెండు రెబ్బలు కరివేపాకు.
రెండు రెమ్మలు కర్రేపాకు,
నీళ్ళు ఎన్ని గ్లాసులు తెచ్చినావు?
కొలత పోసింది ఒకటి ఒకటిన్నర.
ఇంకా నేను ఎసురు పోస్తున్నా.
ఎసురు ఎట్టావా?
ఎసురు ఒకటికి ఒకటిన్నర, ఒక గ్లాసుకు గ్లాసు ఉన్నారు. ఇప్పుడు నేను నాలుగు గ్లాసులు బియ్యం పోసాను కదా, ఆరు గ్లాసులు నీళ్ళు పోస్తున్నా.
ఇప్పుడు దీంట్లో టమాటాలు, పచ్చిమిరపకాయలు, పుదీనా ఇట్లాంటివన్నీ వేస్తాం కదా, ఇంతేనా మసాలా?
ఇంకేం వేసేది లేదు, అంతే.
అంటే అప్పట్లో కూడా మీరు ఇట్లా చేసుకునేటోళ్ళ?
అప్పుడు ఇట్లనే చేసుకున్నాము. కానీ అయితే అప్పుడు నెయ్యి వేసేవాళ్ళము.
నెయ్యి, నెయ్యి నూనె బదులు నెయ్యి.
నెయ్యి అసలు నూనె వేయము అప్పుడు. అప్పుడు అత్త నెయ్యితోటి చేసేవాళ్ళం.
ఇంకా ఇట్లా పలావ్ చేసుకుంటే ఇంకా అప్పుడు మసాలాలు ఏముండవు దీంట్లో, ఇంకా మసాలాలు ఏం లేవుగా
మసాలాలు ఏముండవు, గొంతులో మంట రాదు, గ్యాస్ ట్రబుల్ ఉండదు
ఉమ్.
పలావుకు.
పలావుకు. పలావు ఎంత పలావు తిన్నా బాగుంటుంది.
ఉమ్.
ఇప్పుడు ఏంది ఇంత తినాక గొంతులో మంట వచ్చింది, గ్యాస్ ట్రబుల్ వచ్చింది. ఎందుకంటే మసాలాలు ఎక్కువ వేస్తుంది.
చిన్న పిల్లలకు కూడా.
చిన్న పిల్లలకు కూడా గొంతులో మంట వచ్చింది, గ్యాస్ ట్రబుల్ వస్తుంది అనమాట.
ఉమ్.
ఎందుకంటే మసాలాలు ఎక్కువ పడి నూనె నూనె సగం ప్రాబ్లము మనకు, ఈ మసాలాలన్నీ ప్రాబ్లమే.
ఉమ్.
అప్పుడు ఇట్లా నూనె లేకుండా నెయ్యి వేసుకొని మసాలా చింపులు అట్లా వేసుకొని చేసుకునేవాళ్ళు కాబట్టి అప్పుడు ఇంత ఇంత తిన్నా కానీ ఏం కాదు.
ఉమ్.
అప్పుడు అత్త మూడు మాటలు పలావే తినేవాళ్ళు. ఒక రోజు వండుకుంటే పీర్ల పండుగ రోజు, మరుసటి రోజు పొద్దున కూడా సద్ది పలావ్ తినేవాళ్ళు.
ఉమ్.
బాగా పెడ్డలు పెడ్డలు తీసి సిబ్బులో పెట్టుకొని రెండు బ్రహ్మాండం ఉంటుంది.
ఉమ్. బాగుండేదా? ఉమ్.
రెండు రోజులు పలావ్ వండుకుంటారు.
ఉమ్.
అందుకని ముసలోళ్ళు సావమన్నా కానీ చావట్లేదు, రోగాలు రాకుండా.
రెండు రోజులు మూడు రోజుల దాకా పలావ్ పలావ్ మూడు రోజులు తింటారు.
ఉమ్.
తీసి పెట్టుకొని సద్ది పలావు ఇంక మెత్త కూడా పడుతుంది.
ఉమ్.
ఇప్పుడేంది దెబ్బకు మెత్త పడుతుంది.
ఉమ్. అంటే బియ్యంలో పాల్ట్ కూడా ఉంటది కదా.
పొద్దున బియ్యంలో కూడా పాల్టుంటుంది.
ఉమ్.
అంటే మూడు రోజులు ఉంటుందా పలావు?
పొద్దున నేను పలావ్ మాటికి ఇవాళ వండుకుంటామా, రేపు పొద్దున్న తింటామా, మళ్ళీ రేపు మధ్యాహ్నం వండుకుంటే రేపు మాటికి మళ్ళీ ఎల్లుండి పొద్దునకి.
ఆ.
రెండు రోజులు వండుకునేది అప్పుడు పీర్ల పండగ పలావు.
ఆ.
అట్లా చేసుకున్నాం. అంటే నెయ్యితోటే, అచ్చం నెయ్యితోటి అప్పుడు చేసుకునేది.
ఇప్పుడు ఉదయం వండితే సాయంత్రానికి చెడిపోతుంది ఇక పలావ్. ఇప్పుడు
ఉమ్.
నూనెలు గిన్నెలు ఏం వాడేది లేదు, మసాలాలు ఎక్కువ వేసేది లేదు, అంతే ఇంతే మసాలా.
ఉమ్. ఇదే మసాలా. ఉమ్.
ఎన్నో ఏళ్ళు గతించిపోయినయి, కానీ ఈ శ్మశాన స్థలిన్ కన్నులు ఓర్చిన మందభాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒకడైనను లేచిరాడు అకటా. ఎన్నాళ్ళీ శరణంబులేని శయనంబు ఏ కన్నులల్లాడిరో.
ఏమైనా ఇంకా బియ్యం వేస్తున్నా.
ఉమ్. ఎసురు ఒక్కసారి చెప్పు మళ్ళా.
ఒక గ్లాసుకు గ్లాసున్నర ఎసురు
ఉమ్. అంటే దేనికైనా?
పలావుకు.
ఉమ్. ఏ పలావ్ ఏ పలావ్?
పొట్టన్నానికైతే ఏ పలావుకైనా అంతే, పలావుకైతే అంతే ఏం సరిపోతాయి.
ఉమ్. ఉమ్.
ఒకటికి ఒకటిన్నర.
ఉమ్.
అయిపోయింది, బాగా ఉడికింది. ఇంకా కొంచెం నేను అట్లా అట్లా రెండు మాటలు పొర్లిచ్చి ఇంకా కొంచెం మగ్గ పెడతా, ఇంకా బాగుంటుంది. అంతే పలావ్.
ఈ పలావ్ ఎట్లా చేస్తారు అసలు, మసాలాలు ఏమేమి వేసినా ఒకసారి చెప్పు మన వాళ్ళందరికీ.
మేము పూర్వకాలంలో చేసుకునేది ప పలావ్. మేమేం వేయము, కొంచెం చెక్క లవంగాలు, ఒక నాలుగు గ్లాసులు బియ్యం తీసుకున్నా, నాలుగు గ్లా పది చెక్క లవంగాలు వేసిన, రెండు చెక్క వేసిన, ఒక రెండు గడ్డలు తెల్లగడ్డలు, ఒక గడ్డ ఉల్లిగడ్డ, అన్నీ మెత్తగా దంచేసిన, రెండు స్పూన్లు ధనియాలు మొత్తం దంచి ఒక మొత్తం ఒకటేసారి ముద్దకొట్టి ఒక ఎనిమిది స్పూన్లు నూనె వేసిన, నాలుగు గ్లాసులు బియ్యానికి
అంటే మొత్తం ఒకటేసారి ముద్ద కొట్టి పెట్టినావు.
అంటే గ్లాస్కి రెండు.
గ్లాసుకు రెండు స్పూన్లు వేసి ఇంకా అది దాంట్లో వేయించిన, కొంచెము కొత్తిమీర, కొంచెం కరివేపాకు, అది బాగా వేగినాక వేసి ఒకటికి ఒకటిన్నర నీళ్ళు పోసిన.
అంటే నాలుగు గ్లాసులు అంటే ఒక అరకిలో బియ్యం అయ్యా.
నాలుగు
ఒక అరకిలో బియ్యానికి ఈ మసాలాలన్నీ వేసి పైన ఏమీ కానీ వేయకుండా అచ్చం ముద్ద కొట్టి పెట్టి ఆ నూనెలోనే మగ్గిన తర్వాత నేసురు పోసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఆ పలావు దాంట్లోనే ఉడికించింది.
ఇంకేం లేదు, ఉప్పు సరిపోయిన మనం సరే సరిపోయిన ఉప్పు వేసిన దాంట్లోనే ఉడికింది. ఇంకా అయిపోయింది పలావు.
మిగతా మసాలాలు ఏమీ వేయలే.
ఇంకేం మసాలా లేదు, ఇంకేం లేదు, బ్రహ్మాండంగా ఉంది పలావు.
నాటు పలావ్ పూర్వం పెద్దోళ్ళు చేసుకొని తిని బొచ్చెలు బొచ్చెలు తిని సంవత్సరాలు సంవత్సరాలు బతికిరంట.
పూర్వం పద్ధతి. అది ఏంటంటే మసాలా ఎక్కువ లేదు కాబట్టి గొంతులో మంటలు అట్లాంటివి రావు.
అది
కడుపు ఉబ్బరం చేయటం, గొంతులో మంట వచ్చేది. ఇది మసాలా లేదు కదా, మనము మోయినం చేసుకున్నాం. ఉంటే
ఇప్పుడు మనం అంత పలావ్ తింటే గొంతులో మంట, గ్యాస్ ట్రబుల్, అరగదు, నానాక తిప్పలు పడేటోళ్ళము. అప్పుడు చూడు కేజీలు కేజీలు తినేటోళ్ళు అంట.
ఉంటే నెయ్యి వేసుకునే వాళ్ళము. ఇప్పుడైనా ఉంటే నెయ్యి వేసుకోవాలి, దాంట్లో నెయ్యి లేదు కాబట్టి మనం నూనె వేసినాం అంతే,
అది సింపుల్గా మసాలాలు ఏం అన్ని ముద్ద కొట్టి పెట్టి నూనెలో మార్చింది, నూనె ఎసురు పోసింది, బియ్యం వేసింది, బుడక పెట్టింది, పక్కన పెట్టేసిండ్రు, అయిపోయా పలావు.
అయిపోయింది.
ఏముండదు దాంట్లో మసాలాలు, ఒట్టి తిన్నా సరిపోద్ది. అది ఈ టైపులో చేసుకోండి. మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొట్టండి రాయా లైక్, కొట్టండి రాయా పలావ్ తిని కొట్టండి రాయా పలావ్ తినండి. జై హింద్.